హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ kajjikayalu. దీన్ని gujiya అని కూడా అంటారు. మన ట్రెడిషనల్ ఆంధ్ర రెసిపీ ఇది. వంటకం చాలా బాగుంటుంది. నేను నువ్వులతో చేశాను ఇది. ఒకసారి చూద్దాము. ఒక పావు కేజీ సూజీ గోధుమ నూక, అలాగే ఒక పావు కేజీ నువ్వులు తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా వేపుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ముందుగా సూజీ వేపుకుంటున్నాను. దీంట్లో 3 స్పూన్లు నెయ్యి వేసుకొని వేపుతున్నాను. అంటే మంచి స్మెల్ వస్తుందని. బాగా వేగేటప్పుడు ఈ నేతి స్మెల్ వస్తుంది, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేపేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది నెయ్యి వేయటం వలన. ఇలా దోరగా వేగిన తర్వాత ఇంకో వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రెండు కూడా చల్లగా అవ్వాలి. కూల్గా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి చల్లగా అయ్యేలోపు మైదా తీసుకుంటున్నాను, ఒక 500 గ్రాములు. మీరు కూడా ఈ మైదా లేకపోతే గోధుమ పిండి అయినా పర్వాలేదు. దీంట్లోనూ ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇందులోని నెయ్యి హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వలన చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఆయిల్లో వేపేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇది వేడిగా ఉంది కదా, నెమ్మదిగా కలుపుకొని చక్కగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఈవెన్గా కలిపిన తర్వాత ఇది ఇలా ఫామ్ అవుతుంది. ఇలా ఉండ కట్టాక అలా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక చపాతీ పిండిలాగా, పూరి పిండి ఎలా కలుపుతామో అలాగా చక్కగా కలుపుకొని మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోవాలి ఓ 10 నిమిషాలు. ఈలోపుగా చల్లగా అయిపోయిన నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా కనుక చేసినట్లయితే దీంట్లో ఆయిల్ బయటకు వస్తుంది. అందుకనే దీన్ని బరకగా చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇలా బరకలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అలాగే ఈ సూజీ కూడా ఇందులో వేసుకోవాలి. సూజీ కూడా ఇది కూడా చల్లగా అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లో వేసుకోవాలి. కోకోనట్ డ్రై పౌడర్ కూడా, ఇది కూడా 200 గ్రాములు తీసుకుంటున్నాను. డ్రై కోకోనట్ పౌడర్ ఇది. దీంట్లోని ఇలాచీ పౌడర్ 1 స్పూను. నేను ఇలాచీలు మిక్సీ చేసి ఇలా బాక్స్లో డబ్బాలో వేసుకుంటాను. ఇది 1 స్పూన్ వేసుకుంటున్నాను ఇలాచీ పౌడర్. దీన్ని అంతటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది దీనికి ఒక అర కేజీ బెల్లం వేస్తున్నాను. బెల్లం తురుము వేసుకోవాలి. నేను తురిమి ముందే పెట్టి రెడీ చేసి ఉంచుకున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉన్నా పర్వాలేదు.
లేకపోతే బెల్లం తురిమి ఇలా వేసుకోవచ్చు. దీన్ని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోని ఈ kajjikayalu వేపేటప్పుడు ఈ బెల్లం కరిగి మొత్తం అంతా కూడా ఒక అంటే గట్టిగా అవుతుంది. మొత్తం అంతా ఇదంతా కలిపి ఒక పేస్ట్ అయిపోతుంది అనమాట. వేడికి బెల్లం కరిగిపోతుంది కనుక ప్రాబ్లం లేదు. ఇప్పుడు నానిన ఈ పూరి పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి ఉండలుగా. దీన్ని మనము ఒత్తుకునేటప్పుడు బాగా పలుచగా కానీ తిక్కుగా కానీ కాకుండా మీడియం సైజు ఒత్తుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలా బాల్స్ చేసుకోవాలన్నమాట. ఎన్ని కావాలో అన్ని చేసుకొని ఇంకొంచెం రిమైనింగ్, ఇది ఎక్కువ హాఫ్ కేజీ కనుక ఇంకొంచెం సైడ్ పెట్టుకోవాలి, లేకపోతే డ్రై అయిపోతుంది కనుక. నేను ఇలా అన్ని బాల్స్ చేసుకున్నాక చూడండి కొంచెం ముద్దని సైడ్ పెట్టుకున్నాను పేస్ట్ని. తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అనమాట ఇవి అయిపోయాక. ఇప్పుడు రెండు బాల్స్ కలిపి ఒక బాల్గా చేసి ఇలాగా ఒత్తుకుంటున్నాను నేను. ఇది కొంచెం పెద్దగా ఒత్తుకున్నాక షార్ప్గా ఉండే ఈ బౌల్ తోటి రౌండ్ షేప్స్ రెండు చేసుకొని ఇలా గబగబా చేసేసుకోవచ్చు మనమైతే. ఎందుకంటే నాకు ఇలా చేత్తో చేసుకునే kajjikayalu అంటే చాలా ఇష్టము. నా దగ్గర అచ్చు ఉంది కానీ దాంట్లో కొంచెమే పడుతుంది కదా పౌడరు, అందుకనే నాకు దానికన్నా ఇదే ఇష్టం. ఇందులో ఎక్కువ పౌడర్ పడుతుంది, తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. ఎక్కువ పౌడర్ ఉంటుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకనే నాకు అచ్చుతో అంటే ఇష్టం ఉండదు, కానీ అచ్చుతో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చేతితోటి మాత్రమే చేస్తున్నాను. ఇలా పౌడర్ వేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసుకొని, ఇది మైదాతో చేసాం కదా, ఇది చాలా త్వరగా ఇలా అంటే స్టిక్ అయిపోతుంది. ఇది స్టిక్ అయిపోతుంది. దీని చుట్టూ కూడా మనం డిజైన్ చేసుకోవడానికి ఫోర్క్ ఉంటుంది కదా, అది తీసుకొని దాన్ని చుట్టుపక్కల కూడా ఇలాగా అద్దుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా చూడండి, ఇదిగోండి ఇలా. ఇది చాలా త్వరగా అయిపోతుంది. ఇది ఎవరైనా ఇలా చేసేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా బాగుంటుంది, సరదాగా కూడా ఉంటుంది. కొత్తగా చేసుకున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలాగా. నేను ఇందులో పౌడర్ చూసారు కదా, నువ్వులు వేసానండి. నువ్వులు చాలా బలము, నువ్వులు కొబ్బరి నిజంగా చాలా అంటే చాలా బలం. నువ్వులతో తినేవి చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వులు బలం మీకు తెలుసు కదా, నువ్వులు బెల్లము ఎంత టేస్ట్గా ఉంటుందో. ఈ కజ్జికాయలకి ఒక టేస్ట్ వచ్చినట్లు చేస్తుంది. ఇంకా ఇవ్వండి చూసారు కదా, మనం చేతితో చేసినవి ఎంత బాగున్నాయో బాగున్నాయి. ఇవి చూడటానికి చాలా పెద్ద సైజులో ఉన్నాయి, వేపేటప్పుడు డబుల్ అవుతాయి ఇవి.
ఇలాగే మొత్తం అన్నీ కూడా ఇంకా ఇంకా ఇవ్వండి, చాలా ఫాస్ట్గా అయిపోవాలి. నేను ఈ పిల్లలతో పని చేసుకోవడం అంటే కష్టం కదా, అందుకనే ఓ పక్కన వంట చేస్తున్నాను. నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఇలాగా 2-3 బాల్స్ కలిపేసి ఇలాగా ఫాస్ట్గా ఇలాగా చేసేస్తున్నాను, త్వర త్వరగా అయిపోతాయని. ఇలాగా గబగబా చేసేసుకోవచ్చు. ముందు మనం ఏవైతే చేసామో అవి కొంచెం గాలికి ఆరుతాయి కదా, ఆ ముందు చేసినవి ఫస్ట్ ఫ్రై వేపుకోవాలి. ఇలా ఈ kajjikayalu చేయగా చాలా పౌడరు మిగిలిపోయింది ఈ మిశ్రమము. దీన్ని ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇది మిశ్రమం ఇంత ఉండిపోయింది అనమాట. చాలా ఉంది కదా, ఇదేం వేస్ట్ అవ్వదు. ఇప్పుడు నేను ఒకవైపు రైస్ పెట్టుకున్నాను, ఇంకోవైపు kajjikayalu చేస్తున్నాను. ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ నైట్ 7:30 అయ్యింది. ఇది ఒక బాక్స్లో వేసుకుంటున్నాను. ఇది బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈ kajjikayalu ఒక 2 రోజుల్లో అయిపోతాయి కదా, అవి అయిపోయాక మళ్ళీ kajjikayalu చేసుకోవచ్చు. లేదు అంటే దీంతో లడ్డూలు కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఇప్పుడు చూసారు కదా, ముందుగా నేను తయారు చేసినవి కొంచెం గాలికి ఆరాయి కనుక ఇవి ఫస్ట్ వేపుకుంటున్నాను నేను. ఇప్పుడు వేపుకోవాలి. డీప్ ఫ్రై అండి ఇది. ఆయిల్ బాగా వేడెక్కాలి. తల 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 బాగా మరిగిన ఆయిల్ కనుక ఉన్నట్లయితే అప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేకపోతే వేయగానే మాడిపోతాయి. అందుకనే డీప్ ఫ్రై అంటే ఏదైనా కొంతవరకు హీట్ ఎక్కాలి, మరీ టూ మచ్గా కాకుండా. ఇలాగ అన్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగాక లోపల బెల్లం అంతా కరిగి ఒక పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది, ఒక ఉండలాగా. తర్వాత ఇది ఓపెన్ చేసి చూసేటప్పుడు వైటిష్గానే ఉంటుంది, ఎందుకంటే నువ్వులు సూజీ ఉన్నది, అందుకని నువ్వులు మెయిన్ నువ్వులు ఉండటం వల్ల వైట్గా కనిపిస్తుంది. ఇలా వేగేటప్పుడు చూడండి, ఇందులోని గీ వేసి కలపడం వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి. వేగేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో. మీరు గీ అయినా వేసి కలపచ్చు, బటర్ వేసి కలిపినా కూడా చాలా ఫ్లేవర్ వస్తుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది, సూపరు. ఇవైతే నేను చేసిన kajjikayalu 1-2 రోజుల్లో అయిపోతాయి ఇవి. ఇలా మొత్తం అన్నీ వేపేసుకోవాలి. ఇలాగ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఆయిల్ కనుక బాగా మరిగి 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 ఉన్నట్లయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే వేసిన వెంటనే మాడిపోతాయి కదా, అందుకనని ఇలాగ కరెక్ట్ హీట్లో ఉండి డీప్ ఫ్రైకి సరిపడా హీట్లో ఉండి వేపుకోవాలి. చక్కగా రోస్ట్ అవుతున్నాయి, మంచి కలర్ వస్తున్నాయి, గోల్డ్ కలరు. ఫ్రెండ్స్, ఈ కజ్జికాయలకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా please like and subscribe my channel. నేను ఈ పక్కన రైస్ పెట్టుకున్నాను, అది బ్రౌన్ రైస్, అది మీరు ఏదో అనుకోగలరు. ఇదిగోండి kajjikayalu ఇలాగా మంచి చాక్లెట్ కలర్ వచ్చాయి.
మా అబ్బాయి చూడండి, నా చిన్న చిన్న బేబీ బేబీ చపాతీలు అండి.
మా అబ్బాయి చూడండి చిన్న చిన్న అప్పడాలు చేసి తీసుకొచ్చాడు.
బేబీ చపాతీలు, చిన్నవి బేబీ చపాతీ, బేబీ పాపడ్స్ అంటే మా చిన్న.
ఇవన్నీ వేపేయమంటున్నాడు, వేపేస్తే తినేస్తాడంట. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి వాడిలాగా. మా చిన్న బాబు అండి.
ఈ వీడియోలోని మా బాబు కొంచెం పెద్ద అయ్యాక ఈ వీడియో చూస్తే గుర్తుంటాడు, చిన్నోడు కదా, అందుకనని నేను ఈ వీడియోలో ఉంచాను, ఎడిట్ చేశాను. kajjikayalu అయితే మొత్తం అన్ని kajjikayalu తయారు చేయడం అయిపోయాయి. ఇగోండి, అన్ని kajjikayalu ఒకేలా ఉన్నాయి. ఇవి నేను చేతితోటి రోల్ చేసి తయారు చేసిన kajjikayalu. నేతి kajjikayalu అంటారు, మన మహారాష్ట్రలోని గుజియా అంటారు. ఇది యాక్చువల్గా మన ట్రెడిషనల్ మన ఆంధ్ర వంటకం ఇది, కానీ ఈ వంటకం ఇక్కడి వరకు వచ్చింది. ఇక్కడ మన వంటకాలు ఎక్కువగా బాదుషా, లడ్డు, ఈ kajjikayalu, గుజియా ఇవి ఎక్కువ చేస్తారు. మిగిలినవి ఏవి రావు, కానీ ఈ మూడు మాత్రం ఇక్కడ బాగా చేస్తారు. ఇక్కడ నువ్వులు వేయటం వల్ల లోపల పేస్ట్ వైటిష్గా కనిపిస్తుంది మీకు, చూసారా? సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి, తింటే కరిగిపోతాయి నోట్లో పెడితే. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ఈ కజ్జికాయల వీడియోకి. Please like and subscribe my channel. ఇప్పుడు చూడండి, ఆ రిమైనింగ్ పౌడరు 2 రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసాను. నెయ్యి వేసుకొని బాగా మరగబెట్టిన పాలు ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. లడ్డూలు చేస్తున్నాను. 2 రోజుల్లో kajjikayalu అయిపోయాయి. ఇప్పుడు మా పిల్లలు స్కూల్ నుండి వస్తారు కదా, ఈ రిమైనింగ్ ఈ పౌడర్ నేను ఇలా చేసుకుంటున్నాను. బాగా పాలు వేసి చక్కగా కలిపాను. ఇందులోని ఫ్లేవర్ కోసం అనమాట హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఈ పౌడర్ వేయడం వల్ల లడ్డు అనేది గమ్మీగా ఉంటుంది, ప్లస్ మంచి ఫ్లేవర్ వస్తుంది. మిల్క్ పౌడర్ కదా, చాలా బాగుంటుంది. ఈ లడ్డూలు చుట్టుకున్నాక ఒక రోజు బయట ఉంటే పర్వాలేదు, సెకండ్ డే అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పాలు వేసాం కదా, పులుపు వస్తుంది లైట్గా, అందుకనే దీన్ని మనకు నచ్చిన సైజులోని లడ్డూలుగా చేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవి, ఎంత టేస్ట్గా ఉన్నాయంటే సూపరు. నేను మీకు చెప్తున్నాను కదా, మనం kajjikayalu చేయగా మిగిలిపోయిన మిశ్రమం ఉంటే ఇలా చక్కగా లడ్డూలు చేసి పిల్లలకి పెడితే అప్పప్ప భలేగా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, ఈ కజ్జికాయల మిశ్రమంతో చేసిన ఈ లడ్డు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please like and subscribe my channel. Thank you friends. Thank.